నా జీవితం నాశనం చేశావు ఎన్నో ఆశలు పెట్టుకున్నా కదా నీ మీద మొత్తం గంగలో కలిపేశావు గంగలో కలిపింది నువ్వు నట్టేట్లు ముంచింది నువ్వు ప్రేమించానని చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నావు నిన్ను నమ్మి నా వాళ్ళని నా ఆస్తిని అన్నీ వదిలేసి వచ్చాను ఇప్పుడు నా ఆస్తి కావాలంటున్నావు సిగ్గేట్లేదా ఎందుకే సిగ్గు దానికి సిగ్గు నిన్ను చేసుకుంటే కోటీశ్వరుడు అయిపోవచ్చు అనుకున్నా రెండేళ్లు నీ వెనకబడ్డా తగ్గొట్టా తాడిగట్టా కష్టపడి బిడ్డను కన్నా ఇప్పుడేమో ఆస్తి కావొద్ద వద్దా వదిలేస్తావా పద వాళ్ళని అడిగి వాటా తీసుకుందాం రాను నువ్వు ఎంతో మంచోడివని నమ్మి అందరితో గొడవపడి ఎంతో గొప్పగా పెళ్లి చేసుకున్నాను నేను కానీ నువ్వు ఇలాంటి వాడివని తెలిసిన తర్వాత నా ప్రాణం పోయినా పెళ్ళిన ఆస్తి అడగను అదే ఆఖరి మాట అవును లాస్ట్ అండ్ ఫైనలా అవును లే పోతా పో ఇక క లైఫ్ లోని కెరపడను కనిపించకు వెరీ గుడ్ డైసర్ అయితే నా బిడ్డ నాకు ఇచ్చాయి నేను తీసుకుపోతా నా కొడుకుని నీ వాడు నా కొడుకు ఇదే గుడిసెలో కలిసి కాపురం చేస్తే నా మూలంగా పుట్టి నా కొడుకు వాడు ఏం చేస్తావు తీసుకెళ్ళి నీలా లోఫర్ల పెంచుతావా నీలా తయారు చేస్తావా నేనిద్దరు నీకు నువ్వు నువ్వెవడీ కూడా మాకు తెలియదు నా కొడుక్కి నువ్వు లేవని చెప్తా చచ్చిపోయావని చెప్తా నువ్వు వాడికి తెలియటం కూడా

నేను పెద్ద అంట నువ్వు నా అవ్వకూడదంట ఎందుకు అవ్వకూడదు నాన్న నువ్వెందుకు అవ్వకూడదు నిన్ను నాకంటే పెద్ద లోఫర్ని చేస్తాను నాన్న నాన్న ఈ రోజు నుంచి నువ్వు నాకు నేను నీకు ఓకేనా నాన్న ఇదిగో పాలు దాగు రెండు రోజులాగి బీరు మొదలు పెడదాము నాన్నా ఈలోగా పాలతో అడ్జస్ట్ అయిపోనాన్నా పిల్లవుడి తల్లి చచ్చిపోయిందండి నేను వీడిని పెంచే పొజిషన్ లో లేనండి మీలాంటి పెద్ద కుటుంబంలో పెరిగితే వీడు బాగుంటాడండి మాకెలాగో పిల్లలు పుట్టే అవకాశం లేదు మా కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటాం మీరేం దిగులు పడకండి ఈ డబ్బు చండి మీరు దయచేసి నాకు ప్రామిస్ చెయ్యాలండి చెప్పండి నేను అప్పుడప్పుడు వచ్చి బాబుని చూసుకుంటారండి దాందే ఉందండి మీరు ఎప్పుడైనా రావచ్చు అరే అయ్యో బాబు బాబుని చూద్దామని బాబు వెనక గార్డెన్ లో ఆడుకుంటున్నాడండి వెనకాలే కదండి అవునండి బాబు బాబు అమ్మా బాబు ఒరిజినల్ ఫాదర్ ని రా నాన్న అమ్మ రావే బాబు అమ్మా నువ్వు పని అమ్మాయివా కొంచెం మంచిలు తెచ్చి పెడతామ్మా థ్యాంక్ యూ అమ్మా వెళ్ళిరా అమ్మా బాబు నేను వచ్చా ఒరిజినల్ డాడీని వచ్చా ఇక్కడ ఎవరు చూడలేదా అమ్మా ఎళ్ళిపోవచ్చా జబ్బైపోవచ్చు జబ్బైపోవచ్చు అమ్మా అమ్మేసుకోవటం తెచ్చేసుకోవటం ఇప్పుడుకి పన్నెండు సార్లు అమ్మా నాన్న నిన్ను ఇన్కమ్ నానా నువ్వు నాన్న నేను లోపలినట్టు నాన్న నీ అమ్మంది దానికి బుద్ధి చెబుతా ఏంటి నాన్న నాకు అమ్మ లేదా నీకు అమ్మలేదు నాన్న జాండీస్ వచ్చి చచ్చిపోయింది అన్ని హాస్పిటల్స్ తిప్పాను డబ్బులన్నీ ఖర్చయిపోయింది ఆస్తులు మొత్తం నాన్న కానీ అమ్మను కాపాడుకోలేకపోయా నాన్న కానీ అమ్మంటే బాగుండేది కదా నాన్న నాకుందా అమ్మా నీకు నాకు అమ్మను లేకుండా ఆ దేవుడు ఆ దేవుడు కనపడాలి నిన్ను రే దేవుడా దేవుడా మాయాదారి దేవుడా నువ్వు కనపడరా చెప్తాను నువ్వు తిన్నానా ఏమండి నేను రెండు గీలు తిన్నానండి రెండు రూపాయలైని డబ్బు ఇంటి దగ్గరే మర్చిపోయానండి వెళ్ళి తీసుకొస్తానండి మళ్ళీ వస్తావా నేను నిన్న నమ్మాలా నేను కన్ని కూడా పీతాంబరం గారి అండి ఎవరైతే నాకేంటి ఆ చేతిలో ఏంటి వైలన్ అది ఇక్కడ పెట్టేళ్ళు అమ్మో మా తాతగారు తిడతారండి అది ఇక్కడ పెట్టకపోతే మా తాత తిడతారు ఇక్కడ పెట్టేళ్ళు వెళ్ళి డబ్బులు తీసుకురా పీతాంబరం గారి మనవడా ఎవరు తరండి ఈ బయలును కస్టమర్ సార్ యాంటిక్ పీస్ సార్ ఇది యాంటిక్ పీస్ అంటే ఏంటి సార్ అతి అండి దీని విలువ లెక్క అంటే ఎంత ఉంటా సార్ రెండు మూడు లక్షలైనా పర్వాలేదు ఇది నేను కొంటాను దీని ఓనర్ ని పిలవండి ఆయన ఊర్లో లేరు సార్ లేడా అవును సార్ ఓ పని చేయండి సార్ ఇది నాకు రాగానే వెంటనే నన్ను గెలవమని చెప్పండి అలాగే సార్ లక్ష రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు ఇది నాకు కావాలి కొనాలి ఎక్స్క్యూజ్ మీ సార్ యాంటీ కంటే తెలియకుండా ఎలా బతుకుతున్నారా సొసైటీలో ఎర్రి పుష్పాలా ఇదిగో రెండు రూపాయలు నా వైలన్ నాకు ఇచ్చేయండి వైలనా ఎక్కడ ఎక్కడో పెట్టానే కనపడటం లేదు కనపడటం లేదా అయితే మా తాతగారు చంపేస్తారు ఇప్పుడు ఏమైంది నాన్న కొత్త వైలన్ కొనిస్తాగా అది బహు పురాతనమైనది అది అమ్మితే లక్ష వస్తుందని మా తాతగారు అంటూ ఉంటారు చావురుగా లక్ష ఎందుకు ఉంటది యాభై వేలు కూడా చేయదు సరే సరే ఆ ఏడు పాపు ఇదిగో ఈ యాభై వేలు పట్టుకెళ్ళు ఎక్కడ పోయింది కనుక ఈ డబ్బు ఇస్తున్నాను వెళ్ళి మీ తాతగారికి చెప్పు తప్పు కాదు మోస పోవటం తప్పు నాన్న నా ప్రాణం నువ్వు నీ ప్రాణం నేను మరిద్దరి ప్రాణాలు తప్ప మిగతా వాళ్ళవి ప్రాణాలే కావు అర్థమైందా నాన్న అర్థమైంది నాన్న మీ అమ్మ మనల్ని కోటీశ్వరులుగా చూడాలనుకుంది మన జీవితాశయం డబ్బులు సంపాదించడం కోటేశ్వర కావటమే అవునా టైం లేదు నాన్న పరిగెత్తాలి మేమెంతో కష్టపడి కొట్టేస్తే నువ్వు ఏ కష్టం లేకుండా మా దగ్గర నేను పుట్టిందే నొక్కేయడానికి మధ్యలో ఆపితే తొక్కేస్తా ఇక్కడ కందిపప్పు మర్యాదగా అందులో సగం ఇస్తావి వంద తగ్గిందండి బే మా డబ్బులే కొట్టేసి మళ్ళా వంద తగ్గిందట్ట వంద తగ్గింది ఆ వంద ఇచ్చే వరకు ఇక్కడి నుంచి ముగ్గురిని కదలనివ్వను ఇంకా చూస్తానంటే ఎక్కడా ఉందా ఎక్కడా నువ్వేంటా చంపాస్తాను రే பதிவேலரா மாஸ்பிட்டல்ல உந்தே